మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఒక పావు కేజీ పప్పు తీసుకున్నానండి. ఇంకో దాంట్లో మన నాటు టమాటాలు, మనం మొన్న వేసా చూసారు వీడియోలో పెట్టి ఆ టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, రెండు నిమ్మకాయలు, కాస్తంత పసుపు, కాస్త గల్లుప్పు, కొద్దిగా కారం. ఫస్ట్ ఏం చేద్దామంటే పప్పులో నీళ్ళు పోసి నానబెట్టి శుభ్రంగా కడుక్కుందాం అండి. కడిగిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకుందాం. అది ఉడికాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కోసేసి అందులో వేద్దామండి. వేసిన తర్వాత లాస్ట్లో చక్కగా మనం నిమ్మకాయలు పిండేసుకుంటే పిండేసిన పది నిమిషాలు తాలింపు పెట్టుకుందామండి. ఇదిగోండి చక్కగా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కోసుకున్నానండి. దీని దగ్గర చక్కగా నిమ్మకాయలు చూపించాను కదా. ఇదిగోండి నిమ్మరసం గ్లాసులో పిండేసుకున్నాను లాస్ట్లో పోయడానికి. ఫస్ట్గా చక్కగా పప్పు ఉడికింది కాబట్టి పచ్చిమిరకాయలు వేసేస్తున్నానండి. తర్వాత చక్కగా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు రెండు కలిపి పోసేస్తాను. చక్కగా దీన్ని ఒక పావు గంట సేపు ఉడకనిచ్చుకుందాం. చక్కగా ఉడకనిచ్చుకుంటే ముక్కలు కూడా చక్కగా మగ్గుతాయండి. ఇది కూడా కొంచెంగా పసుపు వేస్తున్నా, కొద్దిగా గల్లుప్పు. ఇంకోటి ఏంటంటేనండి, చక్కగా రెండు నిమ్మకాయలు, కొంచెం నాలుగు టమాటాలు, ఇది కూడా కొద్ది చింతపండు కూడా నానేసానండి. కొంచెం నిమ్మరసం, కొంచెం చింతపులుసు, చక్కగా నాలుగు టమాటాలు, కాసిన పచ్చిమిరకాయలు, కాసిన ఉల్లిపాయలు చక్కగా మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందామండి. కారం అయితే వేయనండి, పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి. ఇది కొంచెం చక్కగా పప్పు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు చక్కగా ఉడికిపోయినాయండి. చక్కగా మనం ఈ విధంగా చక్కగా మంచిగా మెదిపేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన కాస్తంత కరివేపాకు కోసుకొచ్చానండి, కాసిన ఉల్లిపాయలు. చక్కగా దీన్ని మెత్తగా చేసిన తర్వాత పప్పు గుత్తి పెట్టి మెత్తారు కానీ నేను గరిటె పెట్టి మెదిపేసుకుంటున్నాను. మెదిపిన తర్వాత అప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. ఇదిగోండి పప్పు చక్క ఈ విధంగా మెత్తగా మెదిపేసానండి. చక్కగా చింతపండు పులుసును నిమ్మకాయ పులుసు కూడా వేసేసి కలిపేసుకున్నానండి చక్కగా. ఇదిగోండి బాండి పెట్టుకున్నా. ఇదిగోండి ఎల్లిపాయ చక్కగా వెల్లిపాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా దంపుకున్నానండి. కాస్త కరివేపాకు, ఎండుమిరపకాయలు వేద్దాం అనుకున్నానండి. ఎండుమిరపకాయలు రెండు నిండుకున్నాయండి, అందుకే ఈరోజు ఎండుమిరపకాయలు వేయలేకపోతున్నానండి. ఇక పచ్చిమిరపకాయలు వేస్తా కాబట్టి ఘాటు సరిపోద్దండి. చక్కగా ఈ విధంగా కరివేపాకు, వెల్లిపాయలు చక్కగా మంచిగా వేగనిచ్చుకుందామండి. కాకపోతే పప్పుకి ఎంతవరకు ఎండుమిరపకాయ టేస్టీ ఉంటుందండి, టేస్ట్ బాగుంటుందండి. నిన్న సండే అయిపోవడం వల్ల తెప్పించలేకపోయాను. మన కూర అయితే బాగుంటుంది కానీ చూపించడానికి ఎండుమిరపకాయలు అంటే చాలా చక్కగా చూడడం చాలా బాగుంటుందండి పప్పు. ఇది వేగిన తర్వాత చక్కగా ఇందులో పోసేసుకుందామండి. కాస్త నాలుగు టమాటాలు, కొంచెం రెండు నిమ్మకాయలు, కొద్ది చింతపులుసు, కొద్ది పచ్చిమిరపకాయలు, పప్పు వేసి చక్కగా మంచిగా టమాటా పప్పు చేసుకున్నానండి ఈరోజు నేను. చక్కగా తాలింపు కూడా వేగిపోయింది. ఇప్పుడు వేగిన తాలింపుని మనం పప్పులో వేసేసుకుందామండి. అదిగోండి చక్కగా నిమ్మ పులుసు, చింత పులుసు, టమాటాలు చక్కగా వేసి పప్పు చేసుకున్నానండి. నేను పప్పు ఈ విధంగా చేశాను ఈరోజు. మీకు నచ్చితే నేను చేసిన విధానం నాకు ఒక లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.